సైబర్ నేరగాళ్ళు మన వాట్సాప్ని హ్యాక్ చేస్తే వా వారి చెర నుంచి మనం ఎలా రక్షించుకోవాలంటే, మనకి వాళ్ళు పంపించే మెసేజ్లు యోనో నుంచి కానీ, కిసాన్ నుంచి కానీ, అలాగే యూనియన్ బ్యాంక్ నుంచి కానీ కేవైసీ కావాలని పంపిస్తారు. వాటి నుంచి మనం విముక్తి వాటి వారి చెర నుంచి మనం విముక్తి పడాలంటే ఈ విధంగా చేస్తే వారి చెర నుంచి మన మొబైల్ని, అకౌంట్ని సేవ్ చేయడంలో.
ఈ సెట్టింగ్స్ ఓపెన్ చేయాలి. చేసి దీనిలో యాప్స్ అని ఉంటుంది. యాప్స్ మీద క్లిక్ చేసిన తర్వాత సి ఆల్ యాప్స్ కొడతాము. దీనిలో ఏదైతే మన పిఎం కిసానా, ఎస్బీఐ తోటా, లేదు అంటే మనకు తెలియని యాప్ ఏదైతే ఉంటుందో ఆ యాప్కి సంబంధించినది మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత దాని మీద క్లిక్ చేయగానే పర్మిషన్స్ అనేది ఒకటి ఉంటుంది ట్యాబ్. దీని మీద క్లిక్ చేయగానే మనకి ఈ ఆ యాప్కి సంబంధించి రెండే ఉంటాయి. ఒకటి ఎస్ఎంఎస్, ఫోన్ పర్మిషన్స్ ఉంటాయి. ఉంటే ఇంకో నోటిఫికేషన్ అది కూడా యాక్టివేట్ అయి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ పర్మిషన్ మీద క్లిక్ చేసి ఈ అలో మీద ఏదైతే ఉన్నాయో అవి డినై చేయాలి. ఇక్కడ మనం ఇవి ఇచ్చాము. అప్పుడు ఏం చేస్తామంటే డినై చేయాలి. కెమెరా, అప్పుడు ఫోన్ ఉంటుంది, ఎస్ఎంఎస్ ఉంటుంది. అది డినై చేసిన తర్వాత ఓకేనా, అవి డినై చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి ఈ స్టోరేజ్లోకి వెళ్ళి ఆ క్యాష్ క్లియర్ చేయాలి, దాంతోపాటు స్టోరేజ్ కూడా క్లియర్ చేయాలి. చేసిన తర్వాత అన్ఇన్స్టాల్ చేయాలి యాప్.